చేయించే వాళ్ళకి అలాగే సహకరించిన వాళ్ళకి కూడా ఒకటే ఫలితం వస్తుందంట. మన సనాతన ధర్మంలో ఏం చెప్తోందంటే కర్త అంటే చేసేవాళ్ళు, కారయిత అంటే చేయించే వాళ్ళు.
ఇటువంటి వాటి దైవ కార్యక్రమాలు
ఈ ఈ ప్రతిష్ట అనేది ఇప్పుడు విగ్రహాలు ఒకరు ఇచ్చుంటారు, పూజ ఒకరు చేస్తూ ఉంటారు, డబ్బులు డబ్బుల రూపంగా కొంతమంది సహాయం చేసింటారు. కానీ ఇక్కడ వచ్చి పని చేసే వాళ్ళు ఉంటారు అనమాట. అట్లే అందరికి కూడా ఒక సమానమైన ఫలితం వస్తుంది. వచ్చి ఒకవేళ కొంతమంది డబ్బులు లేని వాళ్ళు ఉంటారు, ఇవ్వలేని వాళ్ళు ఉంటారు. వచ్చి మనం ఇక్కడ భక్తిగా మనం నమస్కారం కూడా చేసినా కూడా చాలంట. అంటే మనకి ఇక్కడ ఏంటంటే భక్తి ప్రధానం అనమాట. మనం ఏమి ఇచ్చాము, వంద రూపాయలు ఇచ్చామా, వెయ్యి రూపాయలు ఇచ్చామా, విగ్రహాలు ఇచ్చినామా, ఏమి ఇచ్చినా కూడా మనం భక్తిపూర్వకంగా చేస్తే కూడా అది ఫలితం వస్తుంది అనమాట. అందుకని ఏం చేసినా కూడా మీరు భక్తిగా చేయాలన్నమాట. అంటే నమస్కారం చేసుకొని వీళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు నెక్స్ట్ బ్యాచ్ వస్తుంది, అప్పుడు కూర్చొని
మారుద్దాం. మీరు వెనకాల కూర్చొని అయ్యో వీళ్ళు వేస్తున్నారే నేను వేయట్లేదే అంటే ఫలితం ఉండదు. అందరికీ ఒకే ఫలితం వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి మీరు మనసులో స్మరిస్తూ ఉండండి గణపతిని చాలు. ఓం గణానాన్త్వా గణపతిం భవామహే కవిం కవీనాం పమశ్రవసమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేసాదనం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మస్పదాన స్వాహ.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం పమశ్రవసమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేసాదనం
ఎయ్ ఎయ్.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః
స్వాహా. భద్రం పశ్యేమాక్షభిర్యత్రాః
ఉండు వాళ్ళు స్వాన్ని.
వ్యశేమ దేవహితం యదాయుః.
శ్రీరంగైస్తుష్టువాగుంసస్తనోభిः స్వస్తి నగింద్ర వృద్ధశ్రవాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
ఓం శాంతి శాంతి శాంతిః.
లం స్వాహా లం నమస్తే గణపతయే.
త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ్మి
స్వాహా. సత్యం వచ్మి స్వాహా.
అవత్వం మాం అవశ్రోతారం అవధాతారం
అవవక్తారం అవదాతారం అవానూచానమవశిష్యం
అవపశ్చాత్తాతు అవోత్తరాత్తాతు అవచోర్ధ్వాత్తాతు సర్వతో మాం పాహి పాహి సమంతాత్ స్వాహా.
అవపురస్తాద్ అవదక్షిణాత్తాద్ అవధరాత్తాద్ తాత్ స్వాహా. త్వం వాంగ్మయస్త్వం చిన్మయః
త్వమానందమయస్వం బ్రహ్మమయః
త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి.
వదిలేసాం కదా అన్ని విగ్రహాలు చుట్టూ. త్వం ప్రమయోసి
సర్వం జగదిదం తత్వో జాయతే, సర్వం జగదిదం తత్వతిష్టతి, సర్వం జగదిదం త్వయి లయమేష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి.
జగదిదం తత్వో జాయతే సర్వం జగదిదం తత్వస్తిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి.
త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని స్వాహా.
త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని స్వాహా. త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే స్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
త్వం గుణత్రయాతీతః వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
త్వం బ్రహ్మా స్వం
త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమా
అగ్నిస్వం వాయుస్వం సూర్యస్వం చంద్రమా స్వం బ్రహ్మ భూర్భువస్సు వరోం స్వాహా.
గణాదీం పూర్వముచ్చార్య వర్ణాదీస్తదనంతరం.
అనుస్వారః పరతరః.
అర్ధే.